నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజుని ఒక్కొక్క అస్ట్రాలజికల్ రెమెడీ చెప్పుకుంటా ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు చెప్పుకోబోయే అంశం ఏమిటంటే, మనం అపార్ట్మెంట్లో ఉన్నా, ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నా, లైట్ బయట అంటే మన మెయిన్ డోర్ బయట ఉన్నటువంటి కారిడార్లు కావచ్చు, కొద్దిగా ఆ బయట ఎప్పుడు కూడా రాత్రి పూట కొద్దిగా ఏదో ఒక చిన్న బల్బ్ లాంటిది, అంటే జీరో బల్బ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక వెలుగు ఉండాలి. ఆ వెలుగు ఉండడం వల్ల లక్ష్మీప్రదం అవుతాయి, దేవతలకు ఆహ్వానం అని చెప్తా ఉంటారు. చీకటి ఉన్నప్పుడు అవన్నీ నెగిటివిటీకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట ఇంట్లో ప్రవేశానికి. అందువల్ల కొద్దిగా ఏదో ఒకటి అలా ఉన్నప్పుడు ఆ వెలుగు చాలా గొప్ప ఒక ప్రభావవంతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. అందువల్ల బయట ఉన్నంతలో మీరు అపార్ట్మెంట్లో ఉన్న, ఇండిపెండెంట్ హౌస్లో ఉన్న ఒక చిన్న బల్బ్ కూడా అరేంజ్మెంట్ చేసుకుంటూ ఉండండి. నైట్ టైం ఆ బల్బ్ వేసుకోవడం వల్ల ఇది జరుగుతుంది. జనరల్గా పూర్వకాలం దీనికి సిద్ధాంతం ఏంటంటే, ప్రతిరోజు కూడా రాత్రిపూట ఒక మట్టి ప్రమిదల్లోని నూనె వేసి దీపాన్ని అది వెలిగించి పెడతా ఉండేవారు అప్పట్లోని. కానీ ఇప్పుడు అంత అలా మనకి టైం ఉండదు, ప్రతిరోజు చేయలేము. కాబట్టి ఒక చిన్న బల్బ్ అయితే కంపల్సరీ పెట్టుకోండి. ఆ వెలుగు అలాగే ఉండిచ్చేయండి, ఎప్పటికీ నైట్ అంతా ఉండేలాగా పెట్టుకోండి. జీరో బల్బ్ అన్నప్పుడు కొద్దిగా కరెంట్ తక్కువ కాలుతుంది, ప్రాబ్లం ఉండదు. అలా పెట్టుకోవడం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి. ఆ ఇంటి వాతావరణం కంప్లీట్లీ ఒక వాస్తు ప్రభావం కూడా మెయిన్ డోర్ సింహద్వారానికి ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఇది ఒక చిన్న రెమెడీని ఫాలో చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. మంచిదండి. ఓం నమ శివాయ.